Hi viewers, Sithara మన మహేష్ బాబు గారి యొక్క అమ్మాయి. మనం ఈ మధ్య మాట్లాడుకున్నాం, మోడల్గా చేస్తుంది, గుడ్, హ్యాపీ అని అనుకున్నాం. అండ్ ఆ వచ్చే డబ్బును కూడా మా నాన్న చారిటీకే ఇస్తాను అంది, సంతోషం అనుకున్నాం. ఈ అమ్మాయికి యూట్యూబ్ అకౌంట్ ఉంది అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. దీంతో ఈ అమ్మాయి పేరును వాడుకొని కొంతమంది ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేశారు. ఈమె అకౌంట్లో ఏవైతే పోస్ట్ చేస్తుందో అవే వాటిని కూడా ఆ అకౌంట్లో కూడా పోస్ట్ చేస్తూ నెమ్మదిగా ఫ్రెండ్స్ని డెవలప్ చేసుకున్నారు. ఇక మొదలెట్టేశారు ట్రేడింగ్ అకౌంట్లు, ఇన్వెస్ట్మెంట్ చేయటాలు, ఈ లింక్ క్లిక్ చేయండి అనటాలు, అలా ఇలా చేసి దగ్గర దగ్గరగా చాలామందిని మోసం చేశారు. దాంతో one nine three zero complaints వెళ్ళాయి, పోలీసులు కంప్లైంట్లు చేశారు. ఎవరు ఏంటంటే సితారా పంపింది లింక్, సితారా పంపింది లింకు, సితారా చెప్పిందని మేము చేసాం. పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఈలోపు మహేష్ బాబు వాళ్ళ టీంకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇమీడియట్గా నమ్రత మహేష్ బాబుకి చెప్పున్నారు. వాళ్ళు అలర్ట్ అయ్యి ఉన్నారు, పోలీసులతో మాట్లాడారు. అప్పుడు తెలిసింది ఏంటి అంటే, ఏ అకౌంట్ నుంచి అయితే వాళ్ళకి లింక్స్ వచ్చి ఉన్నాయో ఆ అకౌంట్ సితారది కాదు, సితారత పేరుతో వేరే వాళ్ళు క్రియేట్ చేసిన ఫేక్ ఐడీలు అవి. మరి ఆ అకౌంట్లో నుంచి ఎవరైతే లింక్స్ పంపినారో ఆ లింక్స్ని క్లిక్ చేసిన వాళ్ళు ఎవరు అంటే తెలిసిందే కదా, అమాయకులు అనాలో ఇంకేమన్నా నాకు అర్థం కావట్లేదు. ప్రతిరోజు నెత్తిన మొత్తుకొని చెప్తున్నా కానీ లింకులు ఓ ఓపెన్ చేయొద్దు, అంటే ట్రేడింగ్లు అవన్నీ ఇవన్నీ డబ్బులు పెడతాలు చేయొద్దు, మీకు ఏమి ఊరకు రావరా బాబు, వాళ్ళు మోసం రావు అని చెప్తూ ఉన్నా కానీ. సో ఇమీడియట్గా ఇంకా మహేష్ బాబు టీం వాళ్ళు, అదేవిధంగా టీం ఘట్టమనేని అని చెప్పేసి వాళ్ళు, నమ్రత శిరోద్కర్ ఇంకా వాళ్ళ ప్రొఫైల్స్లో అప్డేట్ చేశారు. మా అమ్మాయి పేరు మీద మీకు ఏమైనా లింకులు కనుక వచ్చినా అందులో ఇన్వెస్ట్ చేయండి, ఇందులో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి మెసేజ్లు వచ్చినా వాటికి రెస్పాండ్ అవ్వద్దు, ఎందుకంటే మా అమ్మాయి కాదు. Not only మా అమ్మాయి, రేపటి రోజు ఎవరి పేరు మీద వచ్చినా సరే మీరు దయచేసి వాటి జోలిగా పోవద్దు, లింక్స్ క్లిక్ చేయొద్దు, ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అదే హడావుడిగా వద్దు అని చెప్పేసి ఓపెన్గా చెప్పేశారు. సో నెత్తిలో మొత్తుకొని నేను చెప్పేది కూడా అదే, దయచేసి అందులో ఇన్వెస్ట్ చేయండి, ఇందులో ఇన్వెస్ట్ చేయండి, ఆ లింక్ క్లిక్ చేయండి, ఈ లింక్ క్లిక్ చేయండి, ఆ ఆఫర్ ఈ ఆఫర్ అద్దె నిజం హడావుడి చేసేవి ఏమైనా మీ దరిదాపులకు వస్తే వాడు కనుక మీకు తెలిసినోడైతే వాడిని అలర్ట్ చేయండి, తెలియని కనుక వాడిని బ్లాక్ చేయండి. అండ్ ఆ లింక్స్ గింక్స్ సంథింగ్ మెసేజ్లు ఏవైతే వస్తాయి ముందు వాటిని డిలీట్ చేసి అవతల పడేయండి. పాపం సితార ఆమెను కూడా వదల్లా మన వాళ్ళు, అఫ్ కోర్స్ హెమా హెమీల్నా వదల్లా. సోషల్ మీడియాలో ఒక అకౌంట్ ఉందంటే చాలు, ఇప్పుడు నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు ఈ రకంగా ఫేక్ ఐడీలు బారిన పడిన వాళ్ళు ఉన్నారు.
ఈ ఫేక్ ఐడి నుంచి ఈ మనిషికి చెందినటువంటి సంబంధించి వాళ్ళకి డబ్బులు అడగటాలు, అలా చాలామందిని పాపం మోసం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ ఎవరైనా మిమ్మల్ని ఒకరు డబ్బులు అడిగినా వాళ్ళ నెంబర్ మీ దగ్గర ఉంటే ఫోన్ చేసి అడిగి కన్ఫర్మ్ చేసుకుని డబ్బులు ఇవ్వండి. ఈ లింక్స్ ఇట్లాంటివి కనుక వస్తుంటే ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు మీకు తెలిసిన అయితే ఫోన్ చేసి ఏంటంటే పంపుతున్నావు ఇంకోసారి పంపొద్దని చెప్పడం, లేదంటే నీకు పంపిన ఎవరు తేడా గల జాగ్రత్త అని చెప్పడం చేయండి. తెలియనోడు కనుక అయినట్టయితే ముందు ఆ నెంబర్ బ్లాక్ చేసి అవతల పడండి, ఈ మెసేజ్ అయితే డిలీట్ చేసేయండి.